ఏపీ రాజధాని అమరావతిలో నీటి అడుగున ఉన్నటువంటి పునాదుల్ని బయటికి తీసేటువంటి కార్యక్రమం శరవేగంగా సాగుతుంది. నీళ్ల తోడివేత కార్యక్రమం జరుగుతున్నటువంటి తీరును బట్టి చూస్తే కనుక అమరావతికి సంబంధించి ముఖ్యంగా హెచ్ఓడి అంటే అమరావతి సెక్రటేరియట్, శాశ్వత సెక్రటేరియట్ భవనాలకు సంబంధించినటువంటి పునాదులు ఇప్పటికే బయటపడ్డాయి. ఇప్పుడు ఆ ప్రదేశంలో పదహారు అడుగుల మేర నీటి తోడివేత కార్యక్రమం దాదాపుగా పూర్తయింది. ఒకసారి అక్కడ ఉన్నటువంటి దృశ్యాల్ని మనం గమనించి చూద్దాం. ఎందుకంటే ఓవరాల్గా ఇక్కడ జరుగుతున్నటువంటి తోడివేత కార్యక్రమం వలన సెక్రటేరియట్ బిల్డింగ్స్కి సంబంధించినటువంటి పిల్లర్స్ బయటకు వచ్చినాయి. ఆల్రెడీ రెండు మూడు రోజుల క్రితమే ఇవన్నీ కూడా బయటపడి ఇప్పుడు ఏకంగా పదహారు అడుగుల మేర నీరు బయటకు వచ్చేసింది. అక్కడ దాదాపు ఎనిమిది మోటార్లను పెట్టడం, నాలుగు వైపుల నుంచి కూడా దీన్ని వీలైనంత వేగంగా క్లియర్ చేసేటువంటి పనులు చేయడం. ఎందుకంటే టార్గెట్ పెట్టుకున్నారు. వాస్తవానికి ఫస్ట్ చెప్పినటువంటి అంచనాల ప్రకారం చూస్తే కనుక నెల రోజుల పాటు ఇక్కడ నీటి తోడివేత కార్యక్రమం జరగాలి. అయితే ఒక ప్రైవేట్ కంపెనీకి దీనికి సంబంధించినటువంటి కాంట్రాక్ట్ని ఇవ్వడం, నర్మదా ఆఫ్ షోర్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ అనేటువంటి సంస్థకి ఇవ్వడం, అది ముంబై నుంచి భారీ మోటార్లను తీసుకురావడం, దాదాపు ఎనిమిది మోటార్లని ఈ హెచ్ఓడి టవర్స్ అలానే అసెంబ్లీ రాఫ్ట్ ఫౌండేషన్ ఉన్నటువంటి ప్రాంతంలోనే అన్ని వైపులా పెట్టి పెద్ద ఎత్తున పంపులతో నీళ్లు తోడివేస్తున్నారు. దాదాపు పదహారు అడుగుల నీటి తోడివేత కాలం అంటే మొత్తంగా చూస్తే ఇరవై నాలుగు ఇరవై ఐదు అడుగుల నీళ్ల లోతులో ఈ పునాదులు దాదాపు ఈ ఐదేళ్లలో ఉన్నట్టుగా చెప్తూ వచ్చారు. ఇప్పుడు పదహారు అడుగుల నీటి తోడివేత అయిందంటే ఇంకా ఒక ఎనిమిది తొమ్మిది అడుగుల నీటి తోడివేత కార్యక్రమం కనుక జరిగితే ఈ పునాదులు పూర్తిగా అంటే అండర్ గ్రౌండ్లో ఉన్నటువంటి రాఫ్ట్ ఫౌండేషన్ పూర్తిగా బయటపడుతుంది. ఇప్పుడు మనం చూసినటువంటి ఈ క్రాస్డ్ పిల్లర్స్ ఇవన్నీ కూడా హెచ్ఓడి భవనాలకు సంబంధించి అంటే నలభై అంతస్తులు యాభై అంతస్తుల టవర్ల నిర్మాణానికి సంబంధించినటువంటివి కాబట్టి ఆ క్రాస్ పిల్లర్స్ అన్నీ కూడా బయటికి కనిపిస్తున్నాయి. అయితే సెక్రటేరియట్కి సంబంధించినటువంటి నిర్మాణాలు అవి, కానీ అసెంబ్లీకి సంబంధించినటువంటి రాఫ్ట్ ఫౌండేషన్ అంటే అసెంబ్లీ నమూనాను ఒకసారి మనం గమనించి చూస్తే ఈ క్రాస్ పిల్లర్స్ అన్నీ కూడా ఈ ఐకానిక్ భవనాలకు సంబంధించినటువంటి నమూనాలు ఇవి. ఇక్కడ మనం డిజైన్స్లో చూస్తే క్రాస్ పిల్లర్స్ కనిపిస్తున్నాయి. ఈ ఐకానిక్ భవనాలు అన్నీ కూడా దాదాపుగా నలభై నుంచి యాభై అంతస్తులు ఉండేటువంటి భవనాలే ఉన్నాయి. మొత్తం అక్కడ ఎనిమిది టవర్లకి ప్రణాళిక చేశారు. అలానే బేస్మెంట్కి సంబంధించి కిందన ఉన్నటువంటి ఫ్లోర్స్కి సంబంధించినటువంటి డిజైన్స్ కూడా మనం ఇక్కడ చూస్తున్నాం. ఇది ఐకానిక్ స్ట్రక్చర్కి సంబంధించింది. అయితే మరొకటి ఏంటంటే అసెంబ్లీ భవనానికి సంబంధించినవి కూడా రాఫ్ట్ ఫౌండేషన్ రూపంలో ఇక్కడే వేశారు. అది కూడా నీట మునిగి ఉంది ప్రస్తుతం. సో ఐకానిక్ భవనాల పరిస్థితి అలా ఉంటే రాఫ్ట్ ఫౌండేషన్గా చెప్తున్నది, ఎందుకంటే అసెంబ్లీ భవనానికి సంబంధించి ఒక భారీ పిల్లరు పైనుంచి సిటీ వ్యూ చూసేందుగా ఒక డిజైన్ కూడా ఇందులో చేశారు. కాబట్టి ఒక బేస్మెంటే చాలా విస్తారంగా డెబ్బై రెండు గంటల పాటు కాంక్రీట్ ఫిల్లింగ్ చేయడం ద్వారా ఒక విస్తారమైనటువంటి బేస్మెంట్ చేశారు. అందులో పైకి కనబడేటువంటి పిల్లర్స్ చాలా తక్కువ ఉంటాయి. ఈ నమూనాను చూస్తే మనం అర్థం చేసుకోవచ్చు, ఈ నమూనానికి కింద బేస్మెంట్ అలానే పైన వాటర్ వచ్చే విధంగా ఒక ప్లాన్ చేశారు. అయితే బేస్మెంట్ నిర్మాణం కాకుండానే నీట మునిగి ఐదు సంవత్సరాల పాటు నాని ఈ ఫౌండేషన్ మరింత గట్టిగా అయిందా లేదా నాసిరకంగా మారిందా అనేది చూడాల్సిన పరిస్థితి ఉంటుంది. దీనికి సంబంధించినటువంటి ఫౌండేషన్ బేస్లో కూడా దాదాపు పదిహేను నుంచి పదహారు అడుగుల నీటి తోడివేత కార్యక్రమం పూర్తయింది. మరొక వారం నుంచి పది రోజుల్లో పూర్తిగా డీవాటర్ చేయడానికి అవకాశం ఉంటుందని సిఆర్డీఏ అధికారులు చెప్తున్నారు. ఒకవేళ పూర్తిగా డీవాటరింగ్ కనుక అయిపోతే ఈ ఐకానిక్ టవర్ స్ట్రక్చర్స్కి సంబంధించి అలానే ఏపీ అసెంబ్లీ భవనానికి సంబంధించినటువంటి రాఫ్ట్ ఫౌండేషన్ నమూనాలను పూర్తిగా పైకి తేలిన తర్వాత వాటిని చూసే అవకాశం ఉంటుంది. అలానే ఐఐటి మద్రాస్, ఐఐటి తిరుపతి నుంచి ఎక్స్పర్ట్స్ని పిలిపిస్తున్నారు. ఈ నిపుణులు ఒకసారి దీని స్థితిగతుల్ని పరిశీలిస్తారు. ఆల్రెడీ భవనాలకి నిర్మాణానికి ఎలాంటి డోకా ఉండదు, ఈ ఫౌండేషన్లు సామర్థ్యం బాగానే ఉంది, పటిష్టంగానే ఉన్నాయనేటువంటి నివేదిక గతంలో ఇచ్చారు. అయితే నీటి తోడివేత పూర్తయిన తర్వాత మళ్ళీ వీటి పరిస్థితి ఎలా ఉందనేది మరొకసారి పరిశీలించాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి చేసింది. కాబట్టి నీటి తోడివేత ఒక పది రోజుల్లో పూర్తయితే, అంటే సంక్రాంతి తర్వాత నాటికి ఈ నీటి తోడివేత కార్యక్రమం కనుక పూర్తయితే ఈ నిపుణుల బృందం మరొకసారి పరిశీలిస్తుంది. వాళ్ళ పరిశీలన తర్వాత పనులు ప్రారంభించడానికి కావాల్సినటువంటి చర్యల్ని ఏపీసీఆర్డీఏ చేపడుతుంది.